హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడ్డానికి డిఫరెంట్గాను కర్రీ చాలా బాగా రెడీ అయ్యింది. చాలా టేస్ట్గా కూడా ఉందండి. ఈ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. ముందుగా 5 ఎగ్స్ అండి ఇవి. ఈ ఎగ్స్ని బాగా పగలగొట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని అందులో కొంచెం పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసి బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ గుంత పునుగులు వేస్తారండి ప్యాన్. ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఇలా బీట్ చేసిన ఎగ్ని ఇలా ఆమ్లెట్ లాగా ఇలా వేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా ఇలా వేసుకోవాలండి. ఇవి 2 సైడ్స్ బాగా ఉడకాలండి. ఒక సైడ్ ఉడికిన తర్వాత ఇలా చూపించిన విధంగా రెండో సైడ్ తిప్పి వేసుకోవాలి. ఇలా బాగా ఉడికింది కదండి. ఇలా బాగా ఆమ్లెట్లు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా ఎంత బాగా ఆమ్లెట్లు ఉడికినాయో. తర్వాత పేస్ట్ కోసం రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నెలో 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు ఇలా ముక్కలు చేసి వేసుకోవాలండి. అందులో ఒక స్పూన్ ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక స్పూన్ గసగసాలండి. ఇవి ఈ మొత్తాన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా చూపించిన విధంగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్యాన్లో తగినంత ఆయిల్ వేసి అందులో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే ఈ కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పుదీనా అండి. ఈ కర్రీకి పుదీనా ఫ్లేవర్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందాక మిక్సీ పట్టి వేసుకున్నాం కదా పేస్ట్, ఆ మసాలాలో వేసుకొని ఆ పచ్చివాసన పోయేదాకా బాగా ఉడకనివ్వాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత తగినంత పసుపు, ఇందాక ఎగ్ బీట్ చేసే ముందు వేసుకున్నామండి, ఇప్పుడు దానికి తగ్గినట్టు చూసుకొని వేసుకోవాలి. పసుపు, కారం, కొంచెం ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్ ఇందాక వేసాము, అవి సరిపోదండి, ఇందులో కూడా వేసుకోవాలి. తగినంత చూసుకొని వేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా బాగా బాగా ఉడికిన తర్వాత ఇందాక ఆమ్లెట్లు పెట్టుకున్నాం కదండి, ఎగ్ ఆమ్లెట్లు అందులో వేసి బాగా చిన్నగా కలుపుకోవాలండి. ఇలా చూపించిన విధంగా, లేకపోతే విరిగిపోతాయి. ఇలా చూసారా ఎంత బాగా మసాలాలన్నీ ఆ ఆమ్లెట్కి పట్టేదాకా బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలండి. కొంచెం హాఫ్ గ్లాస్ ఉంటాయండి ఇవి, ఎక్కువ వేసుకుంటే కర్రీ బాగోదు. చూసారా ఎంత బాగా కుక్ అయినాయో ఎగ్ ఆమ్లెట్ కర్రీ. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుందండి. లాస్ట్గా కొత్తిమీర వేసుకున్నాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎగ్ ఆమ్లెట్ కర్రీ తప్పకుండా మీరు ట్రై చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.